How to prepare ambali. సమ్మర్లో మనకు ఎన్నో జ్యూస్లు, ఇంకా లెమన్ జ్యూస్ అని, షర్బత్లు అని చేసుకొని తాగుతాం కదా, బాడీ కూల్ కావడానికి, వాటర్ బాడీలోకి వెళ్ళడానికి అని. అట్లాగే ఇది మన పాతకాలం నాటి అంబలి ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఒక కప్ తీసుకోవాలి. ఇంత తీసుకున్న గంజి, అన్నం వండుతాం కదా, గంజి తీస్తాం కదా అన్నం ఉడికేటప్పుడు మధ్యలో, ఆ గంజిలో ఈ అంబలి పిండి ఏదైతే ఉందో ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలి. ఒక 2 గంటలు ఇట్లా పెట్టుకోవాలి. కలిపి పెట్టుకుంటే మంచిగా నాని కొంచెం పులుస్తుంది, అంబలి చాలా టేస్టీగా వస్తుంది అట్లా చేస్తే. అయితే నెక్స్ట్ పెట్టుకోవాలా, మసల పెట్టాలి నీళ్ళు.
ఇక్కడ వేడి వాటర్
అందులోనే కొంచెం నేను ఉప్పు వేసినాను. ఈ నీళ్ళు మసిలినాక ఏదైతే కలుపుకొని పెట్టుకున్నామో అంబలి పిండి ఇందులో వేసి కలపాలి. చూడండి, మసలే వాటర్లో అంబలి పిండి మనం ఏదైతే కలుపుకొని పెట్టుకున్నామో ఇందులో కలిపేయాలి. పోసి చూస్తున్నారా, ఇగో ఇట్లా చేసుకోవాలి అంబలి. ఇది ఒక 10 నిమిషాలు మనము మసల పెట్టాలి, మంచిగా మసలాలి పచ్చివాసన పోయేదాకా. ఇంకా ఇందులో మసిలేటప్పుడు కొంచెం అన్నం వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా గంజిలో కలుపుకుంటేనే బాగుంటుంది అంబలి. అంబలి పిండి గంజిలో కలుపుకొని కొంచెం మాగబెట్టుకొని ఇట్లా అంబలి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మాగబెట్టుకోవడం అంటే ఒక 2-3 గంటలు నానబెట్టాలి. మనం దోశ పిండి నైట్ అంతా నానబెడతాం కదా, ఇది కూడా మనకి ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత కలిపి నైటే నానబెట్టి పెట్టుకోవచ్చు, లేకపోతే పొద్దున్నే లేచి నానబెట్టి పెట్టుకోవచ్చు. మనకి ఏ టైం కావాలంటే ఆ టైం చేసుకోవచ్చు.
చూడండి అంబలి.
ఈ ప్రాసెస్ కలుపుతానే ఉండాలి, ఆపితే గడ్డలు కడుతుంది. చూడండి, చిక్కబడుతుంది. ఈ టైంలోనే మనకి ఇంకా కొద్దిగా వాటర్ వేయాలనుకుంటే వేయొచ్చు, తర్వాత వేయొద్దు. అయితే నేను కొన్ని వాటర్ వేస్తున్నాను, సరిపోతాయి. చూస్తున్నారు కదా, మసులుతుంది ఇక్కడ అంబలి. ఈ అంబలి పిండి మనం అన్నం గంజితో కలుపుకుంటేనే టేస్టీగా ఉంటుంది. గంజి టైంకి లేకపోతే వాటర్లో కలిపి కూడా మనం ఇట్లా చేసుకోవచ్చు అంబలి.
ఇట్లా మసలాలి ఒక 10 నిమిషాలు. నేనైతే ముందు రైస్ వేసేసినాను కొద్దిగా, అక్కడక్కడ ఇట్లా నోటికి తగలాలని చెప్పి బాగుంటుంది టేస్ట్. ఇట్లా వేసినాను. చూడండి, రెడీ అయిపోయింది అంబలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అయితే ఈ అంబలి చల్లగా అయినాకనే తాగాలి. కొంచెము పెరుగు గిలగొట్టి ఇందులో కలిపి తాగితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ అంబలి ఈ ప్రాసెస్ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగే మా వీడియోని కూడా సబ్స్క్రైబ్ చేయండి.